హలో, నేను doctor Bhagyalakshmi, obstetrician gynaecologist, Yashoda Hospital, Secunderabad. Menopause గురించి ఒక్క మాట చెప్పాలి నేను. మెనోపాజ్ అంటే ఆడవాళ్ళకి 1 ఇయర్ వరకు 12 మంత్స్ పీరియడ్స్ కాకపోతే దాన్ని మెనోపాజ్ అంటాం. అది న్యాచురల్ మెనోపాజ్ ఉండొచ్చు, సర్జికల్ మెనోపాజ్ ఉండొచ్చు, or menopause due to some chemotherapies or radiation. So ఇక్కడ నేను natural menopause or surgical menopause గురించి చెప్పాలనుకుంటున్నాను. న్యాచురల్ మెనోపాజ్ అన్నప్పుడు ఓవరీస్ మెల్లిగా ఫంక్షన్ తగ్గిపోయి హార్మోన్స్ తగ్గినప్పుడు న్యాచురల్ మెనోపాజ్ అని వస్తుంది. సో దానికి సిమ్టమ్స్ ఉంటాయి. Will not talk about that. Surgical menopause అన్నప్పుడు యూట్రస్ తీసేస్తాము, సో పీరియడ్స్ రాదు. సో ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటే ఓవరీస్ ఉంటాయి, హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే ovaries have not stop functioning. So ఈ కాలంలో పేషెంట్స్ చాలా అక్కడ ఇక్కడ మాట్లాడి నేర్చుకొని వచ్చి కొందరు 40 ఇయర్స్కే నా ఓవరీ తీసే అంటారు, కొందరు 60 ఏండ్లైనా ఓవరీ తీయొద్దు అంటారు. సో ఎవరికి ఓవరీ తీసుకోవాలి, ఎవరు ఓవరీస్ తీసుకోకూడదు అనేది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. Young patients 45 even 50 years అయినా ఫ్యామిలీలో ఓవేరియన్ క్యాన్సర్ హిస్టరీ లేదు, ఎండోమెట్రియోసిస్ లేదు, ఓవరీస్ లుక్ నార్మల్ వాళ్ళలో ప్లీజ్ ఓవరీస్ తీయమని అడగకండి. ఎందుకంటే కొంతవరకైనా హార్మోన్స్ ఈ ఓవరీస్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ హార్మోన్స్ బాడీ ఫంక్షనింగ్ కానీ, బోన్స్కి కానీ, హార్ట్కి కానీ, బ్లడ్ ప్రెషర్కి కానీ, కొలెస్ట్రాల్కి కానీ, డయాబెటీస్ రాకుండా కానీ, బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి కానీ ఈ హార్మోన్స్ హెల్ప్ చేస్తుంది, even if it is small amount. So youngsters doctor తీయాలంటేనే తీయించుకోండి. Please don't insist నా ఓవరీస్ తీసేయండి, దీనిలో మళ్ళీ ప్రాబ్లం రావచ్చు. క్యాన్సర్ అనేది 1 in 10,000 or 1 in లాక్లో ovarian cancer రానికి అవకాశం ఉంటుంది. సో దానికోసం చిన్న వయసులోనే ఓవరీస్ తీయించేసుకొని హార్మోన్ డిస్టర్బెన్స్ వచ్చి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్తోని సఫర్ కాకండి. Please don't insist for your ovaries to be removed unless there is a problem. Whereas old age ఉన్న 60-65 అయిపోయిన వాళ్ళు, where ovaries have totally stop functioning, చిన్న స్ట్రీక్స్ లాగా అయిపోయినాక, ఆర్ వాళ్ళ ఫ్యామిలీలో చాలా strong history of cancer, endometriosis ఇలాంటి వాళ్ళలో కంపల్సరీ ఓవరీస్ తీయించుకోండి. జనాలకి మిక్స్డ్ నాలెడ్జ్ ఉంది. కొందరేమో చిన్న చిన్న వాళ్ళు వచ్చి నాకు తీసేయి తీసేయని మాకు ఓపీలో అరగంట మాట్లాడతారు. ఎంత చెప్పినా వినరు. తర్వాత మేము రెఫ్యూజ్ చేస్తే గొడవ పెడతారు, తీస్తే హార్మోన్ డిస్టర్బెన్స్ వస్తే దాంతోని అవస్థ పడతారు. So listen to your doctor. Doctor compulsory తీయాలమ్మా బాగలేదు అంటే తీయించుకోండి. అప్పుడు don't insist ఉండాలి, పాడైన ఓవరీస్ని కూడా ఉంచుకొని తర్వాత బాధపడకూడదు.
డాక్టర్ తీయించుకోద్దంటే తీయించుకోద్దు. లేదు surgery చేసేటప్పుడు స్కాన్లో నార్మల్గా కనిపించవచ్చు, కానీ ఆన్ the table surgery అప్పుడు అన్హెల్దీ ఓవరీస్ ఆన్ విజన్ ఏమన్నా ప్రాబ్లం అనిపిస్తుంది, వీళ్ళకి త్వరగా వీళ్ళకి ప్రాబ్లం రావచ్చు అనుకున్నప్పుడు డాక్టర్ వాళ్ళ టీం నుంచి బయట వచ్చి ఫ్యామిలీకి చెప్పి తీసుకుంటే బెటర్ అంటే అప్పుడు తీయించుకోండి. So don't insist for removal or retention of ovaries unless the doctor tells you. Just listen to your doctor. తీసినప్పుడు, చిన్న వయసులో తీసినప్పుడు హార్మోన్ డిస్టర్బెన్స్ వచ్చి చాలా అవస్థ పడతారు. ఎల్డర్లీ ఏజ్లో ఫ్యామిలీ హిస్టరీ వాళ్ళలో ఉన్న వాళ్ళలో ఉంచుకుంటే వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. So ovary is important for a woman. Don't insist on removing it. మనకు హార్ట్ ఎంతైనో ఓవరీ కూడా హార్ట్ అంతా కాకపోవచ్చు. Ovaries are very very important. Don't insist for their removal. Thank you.
Like, comment, and subscribe for more health updates.